Beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు వచ్చేసి కేరళ వాళ్ళు ఎక్కువగా ఈ నెయ్యప్పం అయితే చేసుకుంటారు. మన సైడ్ అయితే పొంగడాలు అంటారు. దీన్ని పాకం లేకుండా చాలా చక్కగా మంచిగా స్మూత్గా పొంగుతాయి అన్నమాట. ఇవి ఎలా చేసుకోవాలి అంటే అనేది మీకైతే చూపించేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి ఎలా చేయాలో ఏంటనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను ఒక ఫోర్ అవర్స్. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో యాలకుల పొడి, బెల్లం నీరు అయితే వేసుకోవాలి. బెల్లం కరిగించుకోవాలన్నమాట. వేడి నీటిలో పెట్టేసి బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగిన బెల్లం వేసేసి కొంచెం గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి, మైదా పిండి ఉంటే మైదా పిండి వేసుకోండి. వేసుకుని బాగా బ్లెండ్ చేసేసి స్మూత్ స్ట్రక్చర్ చూసారా, ఇలా అయితే ఉండాలన్నమాట. కొంచెం థిక్నెస్ అనిపించింది అనుకోండి, మరి కొంచెం బెల్లం నీరు కొంచెం వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, అలా ఉండాలన్నమాట. తర్వాత కొంచెం సాల్టు, మీకు నచ్చితే కొబ్బరి ముక్కలు అలాగే నువ్వులు అన్నీ వేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ జీరా అయితే వేసాను అనమాట. నువ్వులు కూడా లాస్ట్లో కొంచెం వేసాను. కొబ్బరికాయలు వేసుకోండి, నెయ్యిలో ఫ్రై చేసేసి బాగుంటుంది. దీంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. నేను నువ్వులు కూడా వేసి కలుపుకున్నాను అనమాట. మీరు కొబ్బరి కూర వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి కూర లేకపోవడంతో నేను అయితే కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి నెయ్యిలో బాగా ఫ్రై చేసిన తర్వాత దీంట్లో అయితే వేసుకోవాలి. వేసుకొని కొంచెం మూత పెట్టేసి ఉంచేసానండి. తర్వాత వచ్చేసి నెయ్యి వేసేసి కలిపేశాను. మీరు ముందైనా నెయ్యి వేసేసి కలిపేయవచ్చు. బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలి. నేనైతే ఆయిల్ ముందుగా హీట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక దీన్ని ఒక్కొక్క గరిటె అయితే ఒకే దగ్గర వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అవే ఆటోమేటిక్గా పొంగుతాయి, చక్కగా పొంగుతాయి. మీకు ఏ డౌట్ వద్దండి, చాలా స్మూత్గా ఉంటుంది. మీరు గోధుమ పిండి బదులు మైదా పిండి అయినా వేసుకోవచ్చు. హెల్త్కి గోధుమ పిండి మంచిది కాబట్టి నేను ఇంకా మల్టీగ్రెయిన్ ఆటా అయితే మిక్స్ చేశాను. నచ్చిన ఆటనైతే కలుపుకోండి. బాగా కలుపుకున్నాక చూసారు ఎంత చక్కగా పొంగుతున్నాయో. చాలామంది పొంగడాలు చేయాలని ఉంటుంది, కాకపోతే పిం అంటే బియ్యం నానేయాలి, మిల్లుకి పట్టుకొని వచ్చి కలపాలి, పాకం చేయాలి అని ఉంటుంది. ఇలాంటి ఇబ్బంది ఏమీ లేదండి. చాలా సింపుల్గా ఈజీగా మీరు అయితే ఫోర్ అవర్స్ బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మీ అందరికీ అలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మీ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. నేను అయితే ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదండి, చాలా తక్కువ ఆయిల్లోనే చేసుకున్నాను. నేను ఒక్క గ్లాస్ బియ్యానికి చూడండి ఎన్ని పొంగడాలు వచ్చాయో, చక్కగా ఉన్నాయన్నమాట. స్వీట్నెస్ కూడా ఎక్కువ లేదు, బెల్లంతో కాబట్టి హెల్త్కి కూడా మంచిదే. ఇందులో మల్టీగ్రెయిన్ ఆట అలాగే బియ్యమే ఉన్నాయి కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చక్కగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయి అనేది.
చూసారు కదా, వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. చూసారు కదా, ఇవి అయిపోయిన తర్వాత ఆయిల్ ఉన్నన్ని పూరీలు కూడా చేసేసాను. చూసారు కదా, ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.